ఒక పెద్ద అరణ్యంలో సింహం ప్రతిరోజు ఒక జంతువును వేటాడి తినేది. ఒకరోజు ఒక చిన్న తెలివైన కుందేలు ఒకటి ఉండేది. తనను తాను సింహానికి అర్పించుకోవడానికి సిద్ధమయ్యాడు. కానీ అది కేవలం ఒక ఎత్తుగడ మాత్రమే. ఆ రోజు కుందేలు చాలా ఆలస్యంగా వచ్చింది. సింహం కోపంతో, ఏ ఇంత ఆలస్యమైందే అని అడిగింది. నాకు ఆలస్యమైంది రాజా, ఎందుకంటే మేము కొత్త రాజు వద్దకు వెళ్ళాము అని చెప్పాడు. కొత్త రాజా అని సింహం ఆశ్చర్యపోయింది. ఒక మహాసింహం బావిలో ఉంది, అది మిమ్మల్ని ఓడించగలను అని చెప్పింది. సింహం కోపంతో, పద మనం వెళ్ళి చూద్దామని చెప్పింది. అక్కడికి వెళ్ళాక తన ప్రతిబింబాన్ని తానే చూసుకొని భయపడింది. అప్పుడు కుందేలు, దీన్నే రాజా నేను చూసింది అని చెప్పాడు. అది కోపంతో ఆ బావిలోకి ఎగిరి దూకి చనిపోయింది. అప్పుడు అన్ని జంతువులు ఆ కుందేలును పొగిడాయి. తెలివితేటలు బలాన్ని మించినవి అని అందరూ చెప్పుకున్నారు.